హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అండ్ మీరేం ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి చూద్దాం. మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో ఎప్పుడు కూడా ఎక్కువ చేజ్ చేయకూడదండి. ఎంత చేజ్ చేస్తే వాళ్ళకి అంత ఇది పెరిగిపోతుంది అనమాట లెవెల్. సో ఈరోజు మీ ఫస్ట్ మీ ఎనర్జీస్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ ఒక పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం థింక్ చేస్తూ ఉన్నారు. సో మీరైతే మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కొంతమందికి అంటే డెలివరీ అయి ఉంటుందండి, ప్రెగ్నెన్సీ రెడీ అయితే న్యూగా డెలివరీ అయి ఉంటుంది, మ్యారేజ్ అయి ఉంటుంది రీసెంట్గా కొంతమందికి. సో అలా కనిపిస్తుంది. న్యూ బిగినింగ్ జరగాలనుకుంటున్నారు మీరు. మీ ఎమోషనల్గా మీరు ఈ రిలేషన్లో కనెక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్కి. సో చాలా కనెక్ట్ అయిపోయారు ఎమోషనల్గా, అంటే వాళ్ళు లేనిదే మీరు ఉండలేరు. సో అంత ఇదిగా మీరు ఈ రిలేషన్లో కనెక్ట్ అయ్యారు. సో మీ పర్సన్ లేకపోతే ఏడవటము, మీ పర్సన్ గురించి మీరు చాలా ఏడ్చారు, అంటే చాలా ఎమోషనల్, మీ పర్సన్ విషయంలో మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. సో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు అండ్ దేవుడు మమ్మల్ని కలపాలి అనేది మీరు గట్టిగా యూనివర్స్ని ప్రే చేస్తున్నారు. నా పర్సన్ నా దగ్గరకు వచ్చేలా చేయండి ప్లీజ్ అని మీరు చాలా యూనివర్స్ని అడుగుతున్నారు. మీ పర్సన్ గురించి, మీకు రీయూనియన్ గురించి మీరు మీ యూనివర్స్ని అడుగుతున్నారు. అండ్ న్యూ సైకిల్ అంటే ఎండ్ చేసుకున్నారు. ఈ సెపరేషన్లో మీరు మీ రిలేషన్ని ఎండ్ చేసుకున్నారు. సో మళ్ళీ ఈ రిలేషన్ రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. మళ్ళీ మీరు ఒకటి అవ్వాలి, మళ్ళీ మాకు రీయూనియన్ జరగాలి అనేసి కోరుకుంటున్నారు. కొంతమంది మనీ విషయంలో బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, సో దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మనీ విషయంలో. అండ్ ఫీలింగ్స్ విషయంలో కూడా అంతే ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారండి. కొంతమంది యాక్షన్ తీసుకోవట్లేదు, యాక్షన్ తీసుకోవాలని కూడా మీకు లేదు. సో స్టక్ అయిపోయి ఉన్నారు. సో మీ పర్సన్ గురించి అయితే మంచిగానే థింక్ చేస్తున్నారు, బట్ సేమ్ స్టక్ అయిపోయి ఉన్నారు మీరు. సో చెప్పాను కదా, మనీ విషయంలో ఆలోచిస్తున్నారు, బ్యాలెన్స్గా ఉన్నారు. సో మనీ గురించి చాలామందికి ఇబ్బంది అనేది ఉందండి. అంటే హెల్త్ బాగోలేదు, హెల్త్ పరంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి. కొంతమందికి హెల్త్ బాగోట్లేదు అండ్ కొంతమందికి మనీ ఇబ్బందులు ఉన్నాయి.
సో ఏ స్ట్రక్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది ఎనర్జీ, ఎందుకంటే ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. అంటే మీరు చేసి చేసి ఉండొచ్చు, మేబీ ఇంతకుముందు ఎక్కువగా చేసి చేసి ఉండొచ్చు. చేసి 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 మెసేజ్లు పెట్టి పెట్టి కాల్ చేసి అంతా విసిగిపోయారు. తన దగ్గరికి వెళ్ళి వెళ్ళి విసిగిపోయి ఇక మీరు సైలెంట్ అయ్యారు. ప్రస్తుతానికి ఏ యాక్షన్ లేదు, అంటే దేవుని మీద భారం వేస్తాం కదా, సో అలా అయితే ఉన్నారు. ఈ సపరేషన్ మీకు సడన్గా వచ్చింది, మీరు కూడా అనుకోలేదు ఇలా జరుగుతుందని. సో మీ రిలేషన్ అనేది సడన్గా బ్రేకప్ అయిందనమాట. సడన్గా విడిపోయారు అనుకోకుండా. మీ మధ్యలోకి వేరే పర్సన్ రావడం కానీ, సడన్గా గొడవలు అవ్వటం కానీ, సో థర్డ్ పార్టీ కానీ ఏదైనా సరే ఏదైనా ఒక పెద్ద ఇష్యూ జరిగి మీకు సెపరేషన్ అనేది జరిగింది. సో ఈ రిలేషన్లోకి మీకు వెళ్ళాలని ఉంది కానీ ఏవో కొన్ని ఆపుతున్నాయి మీకు. సో మీరు చాలా ఎమోషనల్, సెన్సిటివ్, చాలా ప్రేమ ఉంది మీకు. ఈ రిలేషన్ గురించి ముందుకు వెళ్ళాలని ఉంది కానీ మిమ్మల్ని ఏదో ఆపేస్తుంది. సో కొంత మళ్ళీ ఈ రిలేషన్లోకి అడుగు పెట్టాలంటే కొంత ఏదో వెనక్కి లాగుతుందనమాట మిమ్మల్ని. సో మళ్ళీ మీకు కలవాలని అయితే ఉంది కానీ ఎక్కడో కొంచెం ఇదిగా ఉంది మీకు ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలంటే. ఎందుకంటే మీ పర్సన్ మారుతాడా లేదా, ఇలానే ఉంటాడా అని చెప్పి అలా ఆలోచిస్తున్నారనమాట. కొంచెం అటు ఇటుగా ఉంది మీ ఒపీనియన్. సో మీకైతే ప్రేమ అయితే ఉంది, పోలేదు. మీ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది, కేరింగ్ ఉంది. సో మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తున్నారు. సో మీరు చాలా జెన్యున్ పర్సన్, చాలా మంచిగా ఉండే పర్సన్ అన్నమాట మీరు. ఇక్కడ మ్యారీడ్ కపుల్ కూడా కనిపిస్తున్నారు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మ్యారీడ్ కపుల్స్ కనిపిస్తున్నారు. ఎక్స్ట్రా మ్యారిటల్ వాళ్ళు ఉన్నారు, లవర్స్ ఉన్నారు, మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, అందరు కనిపిస్తున్నారు. సో రెండు విషయాల మధ్య మీరు ఆలోచిస్తున్నారనమాట. ఎలా అడుగు వేయాలి, ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్గా ఉన్నారు. సో మీ పర్సన్ మీకు ఏమైతే చేశారో, ఏమైతే అబద్ధాలు చెప్పారో, సో వాటి గురించి మీరు ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ ఏదైతే చేశారో సో దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీకు చేసిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. ఇలా చేశాడు, ఇలా అంటున్నాడు, ఇలా మోసం చేశాడు, ఇలా ఇబ్బంది పెట్టాడు, ఇలా హర్ట్ చేశాడు అని ఇలా హర్ట్ చేశారు అనే దాని గురించి మీరు ఆలోచిస్తున్నారు. అండ్ మీరు చాలా బాగుంటారు అండ్ అట్రాక్టివ్గా ఉంటారు ఇతరులకు. మీరు చాలా అట్రాక్టివ్గా అనిపిస్తారు. మీ పర్సన్ చాలా అంటే అందంగా ఉండే పర్సన్. మీ పర్సన్ చాలా బాగుంటారు, ఎదుటి వాళ్ళని చాలా అట్రాక్ట్ చేస్తారు. మీ పర్సన్ చాలా బాగుంటారు అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ కూడా.
సో మీ పర్సన్కి మీకు ప్రపోజ్ చేయాలనిపిస్తుంది, ఇష్టం ఉంది. సో బట్ సైలెంట్ అయి ఉన్నారు, కానీ ఇష్టం అయితే ఉంది. మీ పర్సన్ మీద చాలా ఇష్టం ఉంది, వాళ్ళతో రీయూనియన్ చేయాలని ఉంది. మనకి ఫస్ట్ కార్డే అలా వచ్చింది. అంటే చాలా అంటే న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ చేయాలని చాలామంది కోరిక అదే, reunion reunion reunion. So reunion చేయాలనే ఉంది మీకు, చాలా ఇష్టం మీ పర్సన్ అంటే మీకు. బట్ పరిస్థితుల వల్ల కొంచెం సైలెంట్ అయ్యారు, యాక్షన్ తీసుకోవాలంటే కొంచెం ఆగిపోయి ఉన్నారు చేసి చేసి చేసి. బట్ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, ఇది చాలా ప్యూర్ లవ్. ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి ఇక్కడ. సో ప్యూర్ లవ్, మీది చాలా ప్యూర్ లవ్, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. మీ పర్సన్ గురించి కొంతమంది చెప్తారు ఆ వ్యక్తి మనకి కరెక్ట్ కాదు అని, అలా చెప్పినా కూడా మీరు ఆ పర్సన్ని ఇష్టపడతా ఉంటారు, ఎందుకంటే మీరు ఆ పర్సన్ని మర్చిపోలేరు. సో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, మిమ్మల్ని ఘోరంగా హర్ట్ చేశారు, చాలా బాధ పెట్టారు, చాలా మాటలతోనే అబ్యూజ్ లాంగ్వేజ్ ఉంటుంది కదా, సో అలాంటి మాటలు కూడా అన్నారు. వాళ్ళ మాటలతోనే మిమ్మల్ని గుండెల్లో పొడిచినట్టుగా వాళ్ళ మాటలతోనే మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, చాలా అన్నారు మిమ్మల్ని. సో వాళ్ళ మాటలు కానీ లేదా వాళ్ళ బిహేవియర్ కానీ మిమ్మల్ని చాలా బాధ పెట్టింది. అంటే హర్ట్ చేస్తారు కదా బాగా, మీరంత ప్రేమించినప్పుడు, మీరంత కేర్ చూపించినప్పుడు మిమ్మల్ని హర్ట్ చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది? చాలా కష్టంగా అనిపిస్తుంది తీసుకోవాలంటే. సో అంత కష్టంగా ఉందన్నమాట మీకు ఇప్పుడు. సో వాళ్ళన్న మాటలు కానీ, కొంతమంది వాళ్ళ మాటల వల్ల, కొంతమంది వాళ్ళ బిహేవియర్ వల్ల మిమ్మల్ని చాలా అంటే చాలా హర్ట్ చేశారు, చాలా బాధ పెట్టారు. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళు థర్డ్ పార్టీని చూస్ చేసుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని చాలా అవమానించారు, మిమ్మల్ని బాధ పెట్టారు. ఓకే, ఈ సపరేషన్ తీసుకొచ్చారు. బట్ ఇప్పుడు టైం మారాలి, మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. కొంతమంది ఏవో కొత్త కొత్తగా నేర్చుకుంటున్నారు, కొంతమంది వేరే దేశాలు కానీ వేరే ప్లేసులకు కానీ వెళ్ళి స్టడీ అవి చేయాలి, ఏదైనా నేర్చుకోవటం కానీ అలాంటివి డెవలప్ చేసుకోవాలనుకున్నారు కెరీర్ పరంగా. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. టుడే కొంచెం వెలుతురు తక్కువ ఉంటుందండి, మరి వీడియో ఎలా వస్తుందో ఏమో, సారీ. మళ్ళీ టుమారో నుంచి అలా ఉండదు, మామూలుగానే ఉంటుంది. టుడే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. సో యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏం థింక్ చేస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్ మా వ్యూవర్స్ గురించి ఎలా ఉంది? మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చారు, సో మీరు మనీ ఇస్తారు, మీరు బాగా ఉంటారు, మీరు నీట్గా ఉంటారు, అందంగా ఉంటారు, ఫ్యామిలీని బాగా చూసుకుంటారు, బ్యాలెన్స్ చేస్తారు, రిలేషన్లో కూడా అతన్ని బాగా చూసుకుంటారు, ఆమెను బాగా చూసుకుంటారు, ఆమెకి మనీ ఇస్తూ ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారని మీ గురించి అనుకుంటున్నారండి. ఎందుకంటే మీరు హెల్ప్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏదైనా అవసరం రాగానే మీరు గుర్తొస్తారు. ఎందుకంటే వాళ్ళకి మీరు మనీ ఇచ్చారు కదా. చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్. క్వీన్ అంటే ఎవరు? లేడీసే కదా. సో ఆమె పెంటికల్ పట్టుకొని కూర్చున్నారు. అంటే ఏంటి, ఇక్కడ ఈమె మీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. మీరు మనీ కూడా వాళ్ళకి ఇచ్చారు. సో ఈ పర్సన్ నాకు మనీ ఇస్తుంది అంటే ఫస్ట్ ఫస్ట్ మనీయే వచ్చింది. సో మీ పర్సన్కి మీరు మనీ ఇస్తారు. సో అది మీ గురించి ఆలోచిస్తున్నారు. ఏదో రెండు విషయాల మధ్య వాళ్ళు ఆలోచిస్తున్నారండి, ఏం చేయాలా అనేసి ఆలోచిస్తున్నారు. అంటే వర్క్ పరంగా, వర్క్ కానీ రిలేషన్ కానీ వర్క్ కూడా మ్యాక్సిమం. సో ఆలోచిస్తున్నారు. ఇక్కడ మనీ ఉన్నా వాళ్ళకి సరిపోవడం లేదు, సాటిస్ఫాక్షన్ లేదండి. ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. సో ఇంకా ఆశ ఉంది వాళ్ళకి, ఇంకా మనీ కావాలి, వాళ్ళకి ఉన్నవి సరిపోవడం లేదు. సో ఇంకా కావాలి అనేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మనీ గురించి 2 కార్డ్స్ వచ్చాయి. ఒకటి, మీరుంటే దగ్గర సపరేషన్లో లేకుండా మీరు మాట్లాడుతా బాగా ఉంటే, మీరుంటే వాళ్ళకి మనీ ఇచ్చేవాళ్ళు కదా అని ఆలోచిస్తున్నారు. రెండోది, వాళ్ళకి మనీ అవసరం, దాని గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా లేరండి, చాలా ఎలోన్గా ఉన్నారు. అందరినీ వదిలేసి ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. ఎందుకో తెలీదు, వాళ్ళ మనసు అయితే బాగోలేదు. మనీ దగ్గర కూడా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. అంటే వాళ్ళు కావాల్సినంత వాళ్ళ దగ్గర లేవు, వాళ్ళ దగ్గర ఉన్నాయి, బట్ వాళ్ళకి ఏదైతే ఎంత కావాలో అంటే సాటిస్ఫాక్షన్ లేదు వాళ్ళకి. సో ఇంకా కావాలి. సో అలా అయితే ఉంది. సో ఎలోన్గా ఉన్నారు. ఈ వ్యక్తి కూడా ఇతరులకి హెల్ప్ చేసే వ్యక్తి ఏంటంటే గైడెన్స్ ఇస్తారు. సో ఈ వ్యక్తి ఏదైనా పొజిషన్లో ఉండి ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చే వ్యక్తి అయి ఉండొచ్చు ఈ వ్యక్తి, ఓకేనా. మంచి చెప్తారు. సో మంచి వ్యక్తి లాగే ఉన్నారు. ఓకే, ఒక హోప్ అయితే వీళ్ళకి ఉంది. సో చాలా క్లోజ్ బాండింగ్ అండి, మీతో చాలా క్లోజ్ బాండింగ్ ఉంది. ఎంతమందితో మాట్లాడినా ఎంతమందితో ఉన్నా మీతో మాత్రం వాళ్ళు చాలా క్లోజ్ బాండింగ్ని ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు ఎమోషనల్, వాళ్ళు ప్రాక్టికల్. వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ప్రతిదానికి ఏడవటం అలా చెయ్యరు, వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, ఓకేనా. మీరు మాత్రం ఎమోషనల్గా ఉంటారు. సో గుడ్ డేస్ రావాలి, మళ్ళా గ్రోత్ అవ్వాలి రిలేషన్, మళ్ళా గ్రోత్ రావాలని, వాళ్ళకి ఫ్రీడమ్ రావాలని, మీతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. మీ రిలేషన్పై డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి మీకు. వాళ్ళు కూడా డివైన్ కలిపిన బంధంలాగే ఫీల్ అవుతున్నారు. సో మనకి the devil card వచ్చింది. కొంతమంది చాలా టాక్సిక్ పర్సన్ అండి, చాలా అంటే చాలా టాక్సిక్. వాళ్ళకి డౌట్ అనమాట, అంటే డౌట్ పడుతూ ఉంటారు. అక్కడ మాట్లాడుకో, వాళ్ళతో మాట్లాడుకో, వీళ్ళతో మాట్లాడుకో, అలా ఉండకు, ఇలా ఉండకు, అది డిలీట్ చేయి, ఇది డిలీట్ చేయి, అంటే టాక్సిక్ పర్సన్ అనమాట. సో కనిపిస్తుంది కదా, ఇలా వాళ్ళు మిమ్మల్ని హ్యాండిల్ చేస్తూ ఉంటారనమాట. అంటే టాక్సిక్ అంటే తెలుసు కదా, అన్నిటికీ క్వశ్చన్లు అడగటము, ఇబ్బంది చేయడము, అలాంటి పర్సన్ అనమాట. ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో సో అలాంటి పర్సన్ ఈ పర్సన్, టాక్సిక్ పర్సన్.
సో మిమ్మల్ని చాలా విధాలుగా ఇబ్బంది పెట్టుండొచ్చండి. చాలా కండిషన్ ఈ పర్సనే మీ రిలేషన్లో పై చెయ్యి అన్నట్టు. చాలా లస్ట్ ఉంది ఈ పర్సన్కి మీరంటే, చాలా అంటే చాలా లస్ట్. ఇక్కడ లవ్ కంటే కూడా లస్టే ఎక్కువ కనిపిస్తుంది మీ మీద. సో లస్ట్ ఫీలింగ్ చాలా ఉంది మీ మీద ఈ పర్సన్కి. సో దానికోసమే కొంతమంది వచ్చి ఉండొచ్చు కూడా, ఓకేనా? సో దానికోసమే అంటే మేబీ అయి ఉండొచ్చు, కొంతమందికి రెజనేట్ అవుతుంది. సో హ్యాండిల్ చేస్తూ ఉంటారు. సో ఈ పర్సన్ అయితే అండి ఈ రిలేషన్లో వాళ్ళదే పైచేయిగా ఉంటుంది. సో చెప్పాను కదా, మనీ సాటిస్ఫాక్షన్ లేదు, మీరు ఉంటే మనీ ఇచ్చేవాళ్ళు. సో మనీ లేక చాలా బాధపడుతున్నారు, హెల్త్ కూడా బాగోలేదు వాళ్ళకి. సో వాళ్ళని కొంతమంది హ్యాండిల్ చేస్తున్నారు పెద్దవాళ్ళు, ఇంట్లో వాళ్ళ మమ్మీ కానీ వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు అనేది ఆ లేడీ పెద్దవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు హ్యాండిల్ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు హద్దుల్లో పెడుతున్నారు వీళ్ళని. థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో third party female, third party లేకుండా ఉంటే వాళ్ళ మదర్ వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా మీరు ఏమంటారో వస్తే తిరిగి మళ్ళీ అని మీ గురించి కూడా ఆలోచించవచ్చు మేబీ. ఒకరి కంట్రోల్ అయితే ఒకళ్ళ కంట్రోల్లో వీళ్ళు ఉంటున్నారండి, ఒకళ్ళ కంట్రోల్లో ఉన్నారు వీళ్ళు. సో వీళ్ళకి చాలా షార్ట్ టెంపర్, కోపం చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, ఏ పనైనా ఫాస్ట్గా చేస్తారు, చాలా యాక్టివ్గా ఉంటారు వీళ్ళు. కాకపోతే కోపం త్వరగా వస్తుంది. బట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో ఫాస్ట్గా. సో మీతో హ్యాపీ లైఫ్ని చూస్తున్నారు, హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు మీతో కలిసి. వాళ్ళు టాక్సిక్ పర్సన్ అయి ఉండొచ్చు, బట్ మీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారండి. మ్యారీడ్ వాళ్ళైతే తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చెప్పాను కదండి, న్యూ బిగినింగ్. ఈ పర్సన్ వస్తే మళ్ళీ మనీ కోసం వస్తారు, మనీ అడుగుతారు మిమ్మల్ని వచ్చి. సో కన్ఫామ్గా మనీ అడుగుతారండి, ఎందుకంటే మీరు మనీ ఇస్తారుగా, దాని గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళు వచ్చి మనీ అడుగుతారు మిమ్మల్ని కొంతమందికి. సో చాలా దగ్గరగా వాళ్ళకి ఖచ్చితంగా జరిగిపోయిన విషయాల గురించి ఆలోచిస్తున్నారు. బట్ రీయూనియన్ చేస్తారండి, చేయాలని వీళ్ళకుంది. మీ మధ్య జరిగిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు. అంటే కొంతమంది గొడవలు అయినాయి కదా, సో అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ ఫ్యామిలీలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గొడవలు ఉంటాయి కదా, మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అంటే మీ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ కానీ అదర్ వేరే ఆప్షన్స్ కానీ అలా మీ మధ్యలో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారండి. సో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ రిలేషన్ పాడైంది, ఓకేనా?
సో ఈ పర్సన్ మిమ్మల్ని తొక్కేశారన్నమాట. అంటే అట్లా I mean మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. వాళ్ళు తప్పు చేసి మీ వాళ్ళదే, వాళ్ళు తప్పు చేసినా వాళ్ళే కరెక్ట్ అన్నట్టు మాట్లాడారండి. వాళ్ళదే కరెక్ట్ అన్నట్టు చేశారన్నమాట. వాళ్ళ బిహేవియర్ కూడా అలానే ఉంటుంది, నాదే కరెక్ట్ అని. ఎలా అయినా సరే వాళ్ళు గెలవాలనుకుంటారు. అవతల వాళ్ళని ఏం చేసైనా సరే వీళ్ళు గెలవాలనుకుంటారు. ఓడించి వీళ్ళదే పై చేయి, వీళ్ళ మాటే గెలవాలన్నట్టు ఉంటారు. అండ్ మనీ విషయంలో మనీ కనిపిస్తుంది. సో మనీ విషయంలో చాలా ఫోకస్గా ఉన్నారండి. ఎలా అయినా సరే ఈ వ్యక్తి మనీ చాలా తేలిగ్గా సంపాదిస్తారు, బాగానే సంపాదిస్తారు. వర్క్ మీద బాగా ఫోకస్ ఉంది, మనీ మీద ఫోకస్ ఉంది. అండ్ మీ విషయంలో కూడా ఇంకా మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీ విషయంలో లస్ట్ ఉంది, మీరు మనీ గురించి హెల్ప్ చేస్తారని ఉందండి. ఈ రీడింగ్ మాత్రం ఎవరికి రిజనేట్ అవుతుందో, ఎందుకంటే ఎక్కువగా మనీ లస్ట్ కనిపిస్తుంది. ఎక్కువగా మనీ గురించి మీ దగ్గరికి రావటం, మనీ ఇస్తున్నారనే మీ దగ్గర ఉండటం అలా చేస్తున్నారు. అండ్ లస్ట్ కోసం వస్తున్నారు. సో అలా అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఓకే, ప్రజెంట్ అయితే స్టక్ అయిపోయి ఉన్నారండి. ఏదో ఒక వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో మనీ గురించి మళ్ళీ అగైన్ మనీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు ఎక్కువగా. అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరుంటే నాకు మనీ ఇచ్చేవాళ్ళు కదా అని ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ వాళ్ళు స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఓకేనా? అదిగో, ఎందుకంటే వాళ్ళకి మనీ కావాలండి. ఇక్కడ మనీ కావాలి. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీకి గ్రోత్ తీసుకురావాలి. ఇక్కడ వాళ్ళకి అవసరం ఉంది, మనీ చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళే పెద్ద అన్నట్టు, అంటే వాళ్ళే చూసుకోవాలి. సో దాని గురించి మనీ గురించి వీళ్ళకి చాలా అవసరం. దాని గురించే వీళ్ళు ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి మనీ చాలా అవసరం. సో మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో మీ పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దామండి. ఒక కప్పు కూడా రాలేదు ఈరోజు. మీకైతే స్టార్టింగ్లోనే కప్పు వచ్చింది. ఎందుకంటే మీ పర్సన్కి అంటే అపార్థం చేసుకోవద్దు, వాళ్ళు మనీ మైండెడ్ అయ్యి ఉండొచ్చు కొంతమంది, లేదా కొంతమందికి నిజంగానే అవసరమై మీరు గుర్తొస్తున్నారు. ఎవరైనా మనకి మనీ హెల్ప్ చేసే వాళ్ళే కదా గుర్తొస్తున్నారు. మిమ్మల్ని దూరం చేసుకున్నారు, ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు, ఇప్పుడు మీ అవసరం వచ్చింది వాళ్ళకి, మీరు గుర్తొస్తున్నారు. ఎవరికి రీజనెట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఓకేనా? సో మీకు రీయూనియన్ అవుతుందో లేదో చూద్దాం. మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా లేదా, వాళ్ళ పర్సన్స్ కాంటాక్ట్ అవుతారా లేదా. సో ఛాన్స్ ఉందండి. సో ఛాన్స్ ఉంది, ఎండ్ అయిపోయింది ఇది, మళ్ళీ బిగిన్, నో బిగినింగ్, మళ్ళీ కొత్తగా అయ్యే ఛాన్స్ ఉంది కొంతమందికి. అదిగో ఓపెన్ స్టార్ట్ అవుతుందండి కొంతమందికి. ఓకేనా? కొంతమంది ఇది విసిగిపోయి న్యూ లవ్ అనేది స్టార్ట్ చేస్తారు. అంటే మీరు న్యూ లవ్ స్టార్ట్ చేస్తారు మీ పర్సన్ని, అంటే వదిలేసి అంటే న్యూగా స్టార్ట్ చేస్తారు. కొంతమందికి మళ్ళీ రీయూనియన్ అవుతుంది. ఓకేనా? మళ్ళీ స్టార్ట్ అవుతుంది మీకు.
సో కొత్తగా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. క్లెయిమ్ చేసుకోండి, రీయూనియన్ అవుతుంది. ఓకేనా? Thank you so much. Red Tara మంత్రం వింటూ ఉండండి, సో పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నెంబర్ కనిపిస్తుంది, మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఓకేనా? రీడింగ్ చేస్తాను. ఓకే అండి, thank you very much.